శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ముక్కోటి ఏకాదశి డిసెంబర్ ఇరవై మూడవ తేదీన రాబోతుంది. ఆ రోజు పూజా విధానము, పాటించవలసిన నియమములు మనం ఇప్పుడు తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి రోజు ఎలాంటి విధి విధానాలను పాటించినట్లయితే సంవత్సరం మొత్తము కూడా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం లభిస్తుందో, అష్ట ఐశ్వర్యాలు కలిగి సకల శుభాలు కూడా కలుగుతాయో, వృత్తి విద్యా రంగాలలో మంచి అభివృద్ధిని కలుగుతుందో, ధన పరంగా అదృష్టాన్ని ఎలా పొందవచ్చు ఈ వీడియోలో అయితే మనము తెలుసుకుందాము. సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశుల కన్నా కూడా ముక్కోటి ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంది. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ముక్కోటి ఏకాదశి అంత ప్రత్యేకమైనది ఎందుకంటే ఆ రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా వైకుంఠానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా వైకుంఠంలో శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారు. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. అందుకే మనం కూడా ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు సంబంధమైన ఆలయాలకు వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవాలి. అలా దర్శనం చేసుకుంటే సంవత్సరం మొత్తము కూడా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని కలిగి ఆర్థికంగా, వృత్తిపరంగా, ధనపరంగా కూడా మనకి లాభాలు అనేవి కలుగుతాయి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశికి ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే ఆ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మూడు కోట్ల ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. అంత శక్తి ముక్కోటి ఏకాదశి ఉపవాసానికి ఉంది. ముక్కోటి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే సంవత్సరంలో వచ్చే ఏకాదశిలో ఉపవాసం ఉన్న ఫలితాలు అనేవి కలుగుతాయి. కాబట్టి ఆ ఒక్కరోజు ఉపవాసం ఉంటే మంచిది. అయితే ఉపవాసం ఎలా ఉండాలి అంటే రోజంతా కూడా ఆహారాన్ని స్వీకరించకుండా మరునాడు ఎవరికైనా భోజనాన్ని పెట్టి ఆహారాన్ని స్వీకరించాలి. అయితే ఇలా ఉండడము ఆధునిక కాలంలో కష్టం కాబట్టి దానికి బదులుగా పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసాన్ని ఉండవచ్చు. అలా కూడా ఉండలేని వాళ్ళు ఉడకబెట్టని పదార్థాలు ఏవైనా ఉంటే వాటిని తింటూ ఉపవాసం ఉండవచ్చు. అంటే వండినవి తినకుండా ఉపవాసం ఉండవచ్చు. అలా కూడా ఉండలేని వారికి హరినక్తము అనే విధానాన్ని పెట్టారు. హరినక్తము ఉండవచ్చు. హరినక్తము అనగా పగలు తినకుండా రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థము, గోధుమ రవ్వ ఉప్మా లాంటివి తినవచ్చు. అయితే ఈ ఉపవాస నియమము అనేది చిన్న పిల్లలకి, వృద్ధులకు, అనారోగ్య సమస్యలు ఉన్నవారికి గర్భిణీ స్త్రీలకు వర్తించదు. వాళ్ళు మాత్రము ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. ఉపవాసానికి బదులుగా ఓం నమో నారాయణాయ అనే జపిస్తేనే చాలు, ఉపవాసం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజు విష్ణుమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహం కలగాలి అని అనుకుంటే మీరు పూజ ఎలా చేసుకోవాలి అంటే, మీ ఇంట్లో లక్ష్మీనారాయణుల ఫోటో ఉంటే ఆ ఫోటో పూజ గదిలో పెట్టుకోండి. లేదా శ్రీరామచంద్రమూర్తిని గాని, శ్రీకృష్ణ పరమాత్మ, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి వీళ్లలో ఏ ఫోటో ఉన్నా కూడా ఆ ఫోటోకి గంధాన్ని అలంకరించి కుంకుమ బొట్లు పెట్టండి. అక్కడ ఒక వెండి ప్రమిదను ఉంచి నువ్వుల నూనె పోసి లేదా ఆవు నెయ్యిని పోసి మూడు వత్తులను విడిగా పెట్టి దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత తులసి మాలను ఆ ఫోటోకి అలంకరించండి. లేదా తులసి దళాలతో పూజ చేస్తూ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు చదవండి. ఆ తరువాత పచ్చ కర్పూరంతో హారతిని ఇవ్వండి. ముద్ద కర్పూరంతో కాకుండా పచ్చ కర్పూరంతో హారతిని ఇవ్వండి. విష్ణుమూర్తికి తీపి పదార్థాలలో పచ్చ కర్పూరాన్ని కలిపి నైవేద్యంగా పెట్టండి. క్షీరాన్నము, ఆవు పాలతో చేసిన పొంగలి అయినా నైవేద్యంగా పెట్టవచ్చు. చక్కెర పొంగలి అయినా కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే విష్ణుమూర్తిని పూజించే సమయంలో మీ ఇంటి ఆవరణలో ఏవైనా మొక్కలు ఉంటే ఆ మొక్కల పుష్పాలను కూడా మీరు స్వామివారికి సమర్పించి నమస్కారాన్ని చేసుకోండి. అలాగే మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినప్పుడు, విష్ణుమూర్తి ఆలయము అంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి వీరు అందరూ కూడా విష్ణు స్వరూపాలే. విష్ణు ఆలయానికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని పెట్టండి. ఇంటి యజమాని గాని ఇంటి యజమానురాలు కానీ విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజము అంటారు. ఆ గరుడ ధ్వజం దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని పెట్టినట్లయితే ఆ దీపము అనేది ఇంటి మొత్తానికి కూడా రక్షలాగా పనిచేస్తుంది. సంవత్సరం మొత్తము కూడా విష్ణుమూర్తి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షము కూడా కలుగుతాయి. అలాగే దేవాలయంలో సహజంగా మనము మూడు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాము. కానీ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రము విష్ణు ఆలయంలో రెండు గాని, నాలుగు గాని, ఆరు గాని, ఎనిమిది గాని ప్రదక్షిణలు చేస్తాము. అంటే సరి సంఖ్యలో ప్రదక్షిణలు చెయ్యాలి. అప్పుడు విష్ణుమూర్తి అనుగ్రహం వలన సకల శుభాలు కూడా కలుగుతాయి. దేవాలయానికి వెళ్ళలేని వారు మాత్రము ఇంట్లోనే చక్కగా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గడపను పువ్వులతో అలంకరించి ఇంట్లో మంగళ తోరణాలు కట్టి ఇంట్లోనే పూజ చేసుకోవాలి.
ఉత్తర ద్వారం గుండా వెళ్ళి విష్ణువుని దర్శిస్తే మాత్రము జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. విష్ణుమూర్తి అనుగ్రహం వలన సకల శుభాలు కూడా కలుగుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.